Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గుల్ల మైసూర్ పాక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీరు కొత్తగా చేస్తున్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేశారంటే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గుల్ల మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఒకటిన్నర కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు వేసుకొని ముందుగా జల్లించుకుంటున్నాను. ఒక కప్పు పిండిని జల్లించుకున్న తర్వాత మళ్ళీ హాఫ్ కప్పు శనగపిండి వేసుకొని కూడా జల్లించుకోవాలి. శనగపిండిని జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. అలాగే పిండి కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకటిన్నర కప్పుల శనగపిండిని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ఉండల్లాగా ఉన్నాయి కదా, అన్నిటిని కూడా చేత్తో ఇలా ప్రెస్ చేసామంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా జల్లించుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా శనగపిండిలో నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల మనం పాకంలో వేసి కలిపేటప్పుడు పిండి అనేది తేలినట్టు పాకంలో సరిగా కలవకుండా ఉంటుంది కదా, ఆ విధంగా లేకుండా పాకంలో చాలా ఈజీగా ఉండలు లేకుండా కలవడం కోసము ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి పొడి పొడిలాడేంత వరకు. ఇప్పుడు ఈ శనగపిండిని పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు రీఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక కప్పు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇక్కడ పూర్తిగా ఆయిల్తో కానీ పూర్తిగా నెయ్యితో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బౌల్ని ఒక స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకుంటూనే ఉండాలి ఒక సైడు. మరొక స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు కప్పుల చక్కెర వేసుకొని అలాగే హాఫ్ కప్పు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే చక్కెర అనేది కరిగిపోతుంది. చక్కెర కరిగేలోపు ఒక మౌల్డ్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసి రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా మనము మౌల్డ్కి ముందుగానే నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసేసి రెడీగా పెట్టుకోవాలి. మనకు మైసూర్ పాక్ అనేది చాలా తొందరగా అయిపోతుందండి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే అవసరం లేదు. నేనైతే బటర్ పేపర్ వేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, పాకాన్ని చెక్ చేస్తున్నాను. పాకం అనేది మనకు తీగ పాకం వస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుందండి. పాకం అనేది ఒక తీగలాగా ఈ విధంగా రావాలి. మరి తక్కువ రాకూడదు, మరి ఎక్కువ కూడా రాకూడదండి. పాకం అనేది ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగా నెయ్యి వేసి కలిపెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, శనగపిండిని ఇందులో వేసేసి కలుపుకుంటూ ఉన్నప్పుడు మనకు తొందరగా కలిసిపోతుందండి పాకంలో. అదే మనము నెయ్యి వేయకుండా కేవలం శనగపిండి వేసామంటే పైకి తేలుతూ ఉన్నట్లు సరిగ్గా కలవదు, చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది పాకంలో కలవడానికి శనగపిండి అనేది. శనగపిండిలో నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల మనకు పాకంలో చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు పక్కన మనము వేడి చేసుకుంటూ ఉన్నాం కదా నెయ్యి మిక్చరు, ఒక కప్పు ఆయిల్ ఒక కప్పు నెయ్యి వేసి వేడి చేసుకుంటూ ఉండాలి ఒక స్టవ్ మీద.
ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వేసిన నెయ్యి మిక్చర్ అనేది శనగపిండి పూర్తిగా పీల్చుకున్న తర్వాత మళ్ళీ మనము ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా వేడివేడిగా ఉన్న ఆయిల్ని వేసుకోవడం వల్ల చూసారు కదా, ఈ విధంగా పొంగుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు మళ్ళీ మనకు పొంగు అనేది తగ్గిపోయి ఈ విధంగా పిండిలాగా అయిపోతుంది. అలాగే నెయ్యి మిక్చర్ని పీల్చేసుకుంటుంది. ఇలాగే మనం తీసుకున్న నెయ్యి మిక్చర్ పూర్తిగా అయిపోయేంత వరకు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, వేసిన నెయ్యి మిక్చర్ని ఈ శనగపిండి పీల్చుకోవడం ఆగిపోయి పక్కకు కనిపిస్తుంది కదా నెయ్యి మిక్చర్ అనేది. అలాగే మనకు పొంగుతూ ఉన్నట్లు కూడా కనిపిస్తుంది కదా, శనగపిండి అనేది గుల్ల విరిగింది కూడా. ఈ విధంగా వచ్చేంత వరకు మనము మైసూర్ పాక్ని కలుపుకుంటూ ఉండాలి. ఒక్కొక్కసారి మనము ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల పొడిపొడిగా వచ్చేస్తుందండి. కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ టైం చేస్తున్నప్పుడు. ఒకవేళ పొడిపొడిగా పోయిందనుకోండి, టెన్షన్ ఏం పడకుండా ఒక టీ స్పూన్ నీళ్లు వేసేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే మళ్ళీ మనకు ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి వేసేసుకోవాలి. ఈ మైసూర్ పాక్ అనేది చాలా వేడివేడిగా ఉంటుందండి, చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా డైరెక్ట్గా మౌల్లో వేసుకోవడం చేత కాదు అనుకునే వాళ్ళు గరిటె సాయంతో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనము ఎక్కడే కానీ ప్రెస్ చేయకూడదండి. ఇక్కడ నేను సమానంగా చేసుకోవడం కోసం పై పైనే ఇలా పక్కకు తీస్తున్నానంతే, ఎక్కడే కానీ ప్రెస్ చేయకూడదు. ప్రెస్ చేసామనుకోండి లోపల మనకు గుల్ల అనేది పోతుందండి. జస్ట్ పై పైనే ఇలా స్ప్రెడ్ చేశానంతే, పైన దాన్ని మాత్రమే సమానంగా రావడం కోసము. ఇప్పుడు ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. పది నిమిషాల తర్వాత మనకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మైసూర్ పాక్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి కట్ చేసుకోలేము, కాబట్టి పది నిమిషాల తర్వాత ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. నేనైతే ఒక గంట తర్వాత చెక్ చేస్తున్నాను. గంట తర్వాత వేరొక ప్లేట్లోకి రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. ఒక గంట తర్వాత కూడా మనకు లోపలనేది వేడిగానే ఉంటుందండి, పూర్తిగా చల్లారదు. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని రివర్స్ చేస్తున్నాను. ఇప్పుడు పైనుంచి ఈ విధంగా రెండు నుంచి మూడు సార్లు తట్టేసామంటే మైసూర్ పాక్ అనేది ఈజీగా ఉడచేస్తుంది. చూసారు కదా, ఎక్కడే కానీ అంటుకోకుండా చాలా ఈజీగా మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగానే లైన్స్ వేసుకున్నాం కదా మైసూర్ పాక్ని, దాని వెంబడి మనము తుంచేసామంటే వచ్చేస్తాయి. ఇక మనకు చాక్తో కూడా అవసరం ఉండదు. చూసారు కదా, మైసూర్ పాక్ అనేది పైన కింద ఎల్లోగా కనిపిస్తూ మధ్యలో బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చేస్తుంది.
చూసారు కదా, మైసూర్ పాక్ని ఈ విధంగా కట్ చేసిన వెంబడి ఇలా తుంచేసామంటే వచ్చేస్తుంది. చాలా ఈజీగా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా మైసూర్ పాక్ని. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగే మొత్తం మైసూర్ పాక్ని పక్కకి తుంచేసుకుంటే సరిపోతుంది చేత్తోనే. వీడియోలో ఎలా అయితే చెప్పానో అలాగే చేసినట్లయితే అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మధ్యలో బ్రౌన్ కలర్లో ఎంత బాగా కనిపిస్తూ ఉందో. అంతేకాదండి, ఈ మైసూర్ పాక్ అనేది నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుంది. చాలా ఈజీగా ఉడిచేస్తున్నాయి. చూసారు కదా, నేనైతే మొత్తం ఇలాగే చేసుకున్నాను, పక్కకు తీసేసుకున్నాను తుంచేసుకొని. చుట్టూ ఎడ్జెస్ కొద్దిగా మనకు వేస్ట్ అనేది వస్తుందండి. మిగతా అన్నీ కూడా ఇలాగే వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా తీసేసుకున్నాము. ఇప్పుడు ఒక మైసూర్ పాక్ని మీకు తుంచి కూడా చూపిస్తానండి, ఎంత బాగా వచ్చేసిందో మీరే చూడండి. లోపల గుల్లదనం అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మీరు చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు మైసూర్ పాక్ని తుంచి చూపిస్తున్నాను, ఎంత బాగా గుల్లగా వచ్చిందో. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే వచ్చేసింది కదా.
ఈరోజు జ్యూసీ బాదుషాల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ జ్యూసీ బాదుషాల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా పిండిని జల్లించుకుంటున్నాను. ముందుగా అయితే ఒక కప్పు మైదా పిండి వేసి జల్లిస్తున్నాను. మీకు మైదా పిండి ఇష్టం లేదు అనుకునేవారైతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను. ఇప్పుడు రెండవ కప్పు మైదా పిండి కూడా వేసుకుని జల్లిస్తున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి, పిండి కూడా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ జల్లించుకున్న మైదా పిండిలో ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేరు వేరు. ఒక చిటికా సాల్ట్ కూడా వేశాను. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత పిండి మొత్తానికి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. స్వీట్ షాపులో అయితే డాల్డాతో చేస్తూ ఉంటారు. డాల్డా హెల్త్కు మంచిది కాదు కాబట్టి మనము ఇంట్లో నెయ్యితో కానీ బటర్తో కానీ చేసుకోవచ్చు. కలిపేసుకున్న తర్వాత ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇలా రాలేదు అనుకుంటే ఇంకొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను చల్లుకుంటూ పిండిని ముందుగా బాగా తడుపుకోవాలి. పిండిని ఎక్కువ సాఫ్ట్గా కలుపుకోకూడదు, గట్టిగా కలుపుకోవాలి.
వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే పాడయ్యే ఛాన్సే ఉండదు. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని తడుపుకుంటూ ఇలా ఉండలాగా చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు కూడా మరీ మనము గట్టిగా కలపకూడదు, మర్దన చేస్తున్నట్లుగా పై పైనే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత గట్టిగా ఉండాలి పిండి అనేది. పిండిని తుంచితే చూశారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా కనిపించాలి. ఇలా పిండి వచ్చింది అనుకోండి, బాదుషాలు పాడయ్యే ఛాన్సే ఉండదు, చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది కొద్దిగా నానుతుంది. ఈలోపు మరొక కడాయి తీసుకొని ఇందులో రెండు కప్పుల పంచదార వేస్తున్నాను. అలాగే ఒక కప్పు నీళ్లు కూడా వేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెర కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు చక్కెర అనేది బాగా కరిగిపోతుంది. చక్కెర కరిగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ అనేది వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేస్తున్నాను. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటూ పాకం మనకు ఇక్కడ హాఫ్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అనేది రావాలి, తీగ పాకం రావాల్సిన పని లేదు. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పట్టుకున్నామంటే జిగురు జిగురుగా అనిపిస్తుంది. అలాగే ఒక తీగలాగా వచ్చి మధ్యలోకి విరిగిపోతూ ఉంటుంది. ఇలా వస్తే సరిపోతుంది, తీగ పాకం రాకూడదు. తీగ పాకం వస్తే మనకు తొందరగా గట్టిపడిపోతుంది పాకం అనేది. ఈ పాకం ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి కూడా బాగా నానిపోయి ఉంటుంది. నేనైతే పదిహేను నిమిషాలు నాననిచ్చాను. పిండి చూసారు కదా, తుంచితే ఇలా రావాలి. బాదుషాలు చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి ఇలా వచ్చేస్తే. ఇప్పుడు పిండిని మళ్ళీ బాగా కలుపుకోవాల్సిన పని లేదు. డైరెక్ట్గా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల badusha అనేది లోపల పొరల పొరలుగా వచ్చేస్తుంది. మధ్యలో ఇలా గుంతలాగా పెట్టాలి. బాదుషాలకి మధ్యలో ఇలా గుంతలాగా ఎందుకు పెడతారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఎంతమందికి తెలుసు. ఇలాగే మొత్తం బాదుషాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి నానిన తర్వాత మళ్ళీ కలుపుకోకూడదు. డైరెక్ట్గా కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా చేస్తే సరిపోతుంది.
ఇందులోకి బాగా గాలి వెళ్ళి ఉంటుంది కదా, మళ్ళీ మళ్ళీ కలిపేసామంటే ఆ గాలి మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి అలాగే కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకుంటూ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే అన్ని బాదుషాలని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది మరీ వేడి అనేది ఎక్కువ అయి ఉండకూడదు, కొద్దిగా వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి వేసి చెక్ చేస్తున్నాను. పిండి వేసిన తర్వాత స్లోగా పైకి రావాలి, వెంటనే రాకూడదు. ఆయిల్ వేడి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ పిండి అనేది స్లోగా పైకి వస్తుంది కదా. ఇప్పుడు బాదుషాల్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ను కూడా మనము లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి, మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. బాదుషాల్ని స్లోగా ఒక సైడ్ నుంచి ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటినీ వేసుకోవాలి, ఫ్రీగా తిరిగేటట్టుగా. ఈ బాదుషాల్లో బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఇంకొద్దిగా పొంగుతాయి కూడా, కాబట్టి మనము మరీ ఎక్కువ ఇరుకిరుగ్గా వేసుకోకూడదు, ఫ్రీగా తిరిగేటట్టుగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాదుషాలు వాటంతట అవే పైకి తేలాలి, అప్పటి వరకు గరిటె అనేది పెట్టకూడదు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక్కొక్కటి పైకి తేలుతూ వచ్చేస్తూ ఉంటాయి బాదుషాలు. అప్పటి వరకు మనము గరిటె అనేది పెట్టకూడదు. ఇదంతా స్టవ్ని లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. బాదుషాలు ఎక్కువ మందంగా ఉంటాయి కదా, లోపల పిండి పిండిగా ఉంటాయండి హై ఫ్లేమ్లో పెట్టామంటే, కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక్కొక్కటి మరోవైపు తిప్పేసుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరోవైపు తిప్పేస్తున్నాను. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి పెట్టేస్తున్నాను. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకున్నామంటే బాదుషాలు లోపల పిండి పిండిగా లేకుండా చాలా బాగా వచ్చేస్తాయి. బాదుషాలు ఈ కలర్ వచ్చేంత వరకు కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాదుషాల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నుంచి డైరెక్ట్గా వేరొక బౌల్లోకి వేసుకోకుండా డైరెక్ట్గా పాకంలో వేసుకోవాలి. ముందుగా మనము చక్కెర పాకం అనేది చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో డైరెక్ట్గా వేసుకున్నామంటే బాదుషాలు పాకాన్ని చాలా బాగా పీల్చేసుకుంటాయి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. బాదుషాలు వేడివేడిగా ఉంటాయి, అలాగే పాకం గోరువెచ్చగా అయి ఉంటుంది. ఆ పాకంలో వేసేసుకున్నామంటే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి బాదుషాలు. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేస్తున్నాను డైరెక్ట్గా ఆయిల్ నుండి తీసేసి బాదుషాల్ని. ఇలా వేసేసుకున్న తర్వాత బాదుషాల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకోవాలి, రెండు వైపులా తిప్పుకుంటూ. బాదుషాలు ఇలా వేసేసిన తర్వాత ఐదు నిమిషాలు వదిలేస్తే సరిపోతుంది. పాకాన్ని చాలా బాగా పీల్చేసుకుంటాయి బాదుషాలు. మిగతా మొత్తం బాదుషాలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారు కదా, రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ ఉన్నామంటే పాకాన్ని చాలా బాగా పీల్చేసుకుంటాయి. ఐదు నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. చూసారు కదా, బాదుషాలు పాకాన్ని పీల్చేసుకొని ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ బాదుషాలు చాలా జ్యూసీ జ్యూసీగా అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.